అత్యాచారం కేసులో అరెస్టైన ఓ 23 ఏళ్ల యువకుడికి మధ్యంతర బెయిలు మంజూరు చేస్తూ దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. 9 నెలలుగా నిందితుడు జైల్లో ఉన్నప్పటికీ అభియోగాలు నమోదు చేయకపోవడాన్ని జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్రాలతో కూడిన ధర్మాసనం ప్రశ్నించింది. బాధితురాలు 40 ఏళ్ల వివాహిత అనే అంశాన్ని ప్రస్తావిస్తూ ఆమె చిన్నపిల్ల కాదు, ఒంటి చేత్తో చప్పట్లు కొట్టలేరని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. ఆ యువకుడితో వివిధ ప్రదేశాలకు వివాహిత స్వచ్ఛందంగానే వెళ్లిందని, అలాంటప్పుడు సామాజిక మాధ్యమ ఇన్ఫ్లుయెన్సర్పై అత్యాచార కేసు ఎలా నమోదు చేస్తారని ఢిల్లీ పోలీసులను నిలదీసింది. ఏ ఆధారాలతో ఐపీసీ సెక్షన్ 376 కింద కేసు పెట్టారని ప్రశ్నించింది. 7 సార్లు ఆమె జమ్మూ వెళ్లినా భర్త అభ్యంతరం తెలపలేదని పేర్కొంది. నిందితుడిని ట్రయల్ కోర్టులో ప్రవేశపెట్టి నిబంధనలకు లోబడి మధ్యంతర బెయిలు మంజూరు చేయాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించింది. విడుదలైన తర్వాత ఆ మహిళను కలిసేందుకు ప్రయత్నించరాదని, బెయిల్ షరతులను ఉల్లంఘించరాదని యువకుడికి స్పష్టం చేసింది. అయితే సామాజిక మాధ్యమాల ద్వారా దుస్తుల వ్యాపారాన్ని విస్తరించుకోవడం కోసం సదరు మహిళ 2021లో ఇన్ఫ్లుయెన్సర్ను తొలుత కలిశారని పోలీసు ఫిర్యాదులో పేర్కొన్నారు. వ్యాపార ప్రకటనలు రూపొందించడం కోసం ఆమె కొనిచ్చిన ఐఫోన్ను విక్రయించాలని యత్నించడంతో ఇద్దరి మధ్య వివాదం తలెత్తిందని తెలిపారు. ఐఫోన్ విక్రయించగా వచ్చిన మొత్తంలో 20,000 మినహా మిగతా మొత్తాన్ని ఆ యువకుడు ఆమె బ్యాంకు ఖాతాకు బదిలీ చేశాడని చెప్పారు. మిగిలిన మొత్తాన్ని అందజేసే పేరుతో జమ్మూ నుంచి ఆ కుర్రాడు నోయిడాలోని ఆమె ఇంటికి వచ్చాడని, ఆ తర్వాత వ్యాపార సంబంధ వీడియోల చిత్రీకరణ కోసం ఇద్దరు వివిధ ప్రదేశాలు తిరిగారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ క్రమంలో మత్తు కలిపిన మిఠాయిలు తినిపించి ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడని, ఆమె నగ్న చిత్రాలను వీడియోలో తీసి తరచూ బెదిరిస్తూ 2.5 ఏళ్ల పాటు లైంగిక వేధింపులకు గురి చేశాడని పోలీసులు తెలిపారు. బెదిరించి డబ్బు వసూలు చేశాడని బాధిత మహిళ ఫిర్యాదుతో అతడిపై కేసు నమోదు చేసి అరెస్టు చేసినట్లు వెల్లడించారు. ఈ క్రమంలోనే బెయిల్ కోసం నిందితుడు ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించగా న్యాయస్థానం తిరస్కరించింది. దీంతో నిందితుడు సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో యువకుడికి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది.